ఇండియాకి ఎక్కడ నష్టం జరుగుతుందని చెప్పేసి ఇండియా ఆపుకుంది. అది కాక ఇండియాకి మేము ఇచ్చిన జలక్తో డైనమాలో ఉందని చెప్తున్నాడు. అంటే ఇది ఎంత సిగ్గు లేకుండా ఇప్పుడు వాళ్ళకి తెలుసు.
మాట్లాడకుండా నైట్ ఆ మరుసటి రోజు నుంచి మన మీద డ్రోన్ దాడులు, మిసైల్స్ దాడులు ఇవన్నీ జరిగినాయి.
అవును.
పాకిస్తాన్ ప్లేన్స్ కూడా మన దీనికి రావటానికి ట్రై చేసి వాటిని మూడింటిని ఎన్నో కూల్చారని చెప్పి వాళ్ళ ఫ్లైట్స్ ఏది F-16 ఒకటిను ఆ చైనా మేడ్ ప్లేన్స్ ఏవో రెండు పోయినాయి, పడగొట్టారని అన్నారు.
అవును.
అయితే ఇక్కడ ఇవన్నీ జరిగిన తర్వాత పాకిస్తాన్ ఎక్కడ వెనక తగ్గలేదు కదా.
అవును.
పాకిస్తాను 2 రోజులు 3 రోజులు వరుసనే ఏదో ఒక రకంగా దాడి చేస్తూనే ఉంది. కానీ 10వ తారీఖు తర్వాత ఆ రోజు 10వ తారీఖు 3:45కి పాకిస్తాన్ డీజీఎంఓ ఫోన్ చేసి ఇండియన్ డీజీఎంఓ చర్చలకు పిలిచాడంటే ఎవరో చేసింది, ఇది రికార్డు.
అవును.
వాళ్ళేదో అంటే పాకిస్తాన్ ఎట్లా తయారైందంటే పాకిస్తాన్ ఆర్మీ కూడా పొలిటికల్ అయిపోయింది. అంటే పొలిటికల్ స్టేట్మెంట్స్ ఇచ్చే విధంగా చూశారు.